మనం దృశ్యాలు చూస్తున్నాము. జాగృతి కార్యకర్తలు తీన్మార్ మల్లన్న ఆఫీస్ కి వచ్చి రావడంతోనే విధ్వంసం సృష్టించారు. అయితే వంద మంది ఒకేసారి రావడం, వచ్చి రాగానే ఫర్నిచర్ ను ధ్వంసం చేయడం, అక్కడున్న గ్లాసుల్ని పగలగొట్టడం, కార్యాలయం లోపలికి దూసుకు వెళ్లేందుకు ప్రయత్నించడంతో ఆ సిబ్బంది లోపటి నుండి లాక్ చేసుకోవడం, అయితే సిబ్బంది కొంతమంది మాట్లాడడానికి అక్కడున్న పరిస్థితిని ఆ సిచ్యువేషన్ ని కొంచెం కూల్ డౌన్ చేయడానికి మాట్లాడడానికి బయటకు వచ్చిన సిబ్బందిని కార్యకర్తలంతా కలిసి ఒక్కసారిగా దాడి చేసేందుకు ప్రయత్నించడంతో సిచ్యువేషన్ కంట్రోల్ తప్పుతుంది అనుకున్న గన్మెన్ ఒక్కసారిగా కాల్పులు జరిపాడు. ఫైవ్ ఐదు రౌండ్ల కాల్పులు జరిపాడు. దీంతో అక్కడ అందరూ కొంచెం నెమ్మదించారు. కానీ అప్పటికే పోలీసులకి సమాచారం ఇవ్వడం, ఇట్లా జాగృతి కార్యకర్తలు వచ్చారు, దాడి చేస్తున్నారని పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అప్పటికే కొంతమంది కార్యకర్తలు అక్కడి నుండి వెళ్లిపోయారు. మరో ఇద్దరు ముగ్గురిని మాత్రం పోలీసులు పట్టుకొని ప్రస్తుతం విచారిస్తున్నారు. ప్రస్తుతం టీవీ టీవీ నైన్ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూస్తున్నాం. గాల్లోకి గన్మ్యాన్ ఐదు రౌండ్ల కాల్పులు జరిగినప్పటి దృశ్యాలు అవి. కార్యకర్తలు, జాగృతి కార్యకర్తలు ఒక్కసారిగా మీద పడుతూ ఉండడంతో, కార్యాలయంపై దాడికి దిగుతూ ఉండడంతో గన్మ్యాన్ ఐదు రౌండ్ల కాల్పులు జరిపాడు. ఆ కాల్పులు జరుపుతున్నప్పటి దృశ్యాలు అవి. దీంతో అక్కడికి వచ్చిన కార్యకర్తలు కొంతమంది అక్కడి నుండి చెదిరిపోయారు, కొంతమంది అక్కడే ఉండి మరింత ఆ దాడులు చేయడానికి ముందుకు వచ్చారు. అయితే ఇక్కడున్న సిబ్బందిని అందరినీ బయటికి లాగే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలోనే అక్కడున్న గన్మ్యాన్ తన గన్ని పైకి గాల్లోకి ఎత్తి చూపుతూ ఫైర్ చేస్తున్న దృశ్యాన్ని టీవీ నైన్ ఎక్స్క్లూజివ్ దృశ్యంలో చూస్తున్నాం. సో మల్లన్న ఆఫీస్ మేడిపల్లిలోని తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడి చేశారు జాగృతి కార్యకర్తలు. నిన్న మల్లన్న కవితపై చేసిన అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలోనే మల్లన్న క్షమాపణ చెప్పాలి అంటూ కార్యకర్తలు ఇలా మల్లన్న కార్యాలయానికి చేరుకొని అక్కడ దాడి చేసిన దృశ్యాలవి. ఆఫీస్లో ఫర్నిచర్ అప్పటికే ధ్వంసం చేశారు.